Nirmal జిల్లా bhainsa పట్టణంలో chain snatching జరిగింది. రాజీవ్ నగర్కు చెందిన మంజుల అనే మహిళ స్థానిక R and B guest house building పక్క నుంచి ఆసుపత్రికి వెళ్తుండగా ఇద్దరు దుండగులు బైక్ మీద వచ్చి ఆమె మెడలోని రెండు తులాల గోల్డ్ చైన్ లాక్కొని వెళ్లారు. అప్పుడే ఆమె కింద పడడంతో తీవ్ర గాయాలయ్యాయి. కేకలు పెట్టడంతో గమనించిన స్థానికులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. స్థానిక ఆసుపత్రిలో ఆమె చికిత్స పొందుతున్నారు. భైంసాలో రెండు నెలల్లో మూడు సార్లు chain snatching జరిగినా కూడా ఇంకా పోలీసులకు నిందితులు చిక్కలేదని స్థానికులు చెబుతున్నారు.
ఏమైందమ్మా అసలు?
మా అక్క చికెన్ గున్యా వచ్చిందని హాస్పిటల్ వస్తున్నాం.
ఎందరండి మీరు?
ఇద్దరు ఉండ్రి. అతనికి ఎల్లో కలర్ టీ షర్ట్ ఉంది, బైక్ అతనికి
బైక్ మీద
బైక్ మీద
ఎన్ని కిలోలు ఉంది? ఎన్ని కిలోలు ఉంది?
రెండున్నర.
రెండున్నర కిలోలు. మీరు ఒక్కరే ఉంటారా? మీతో పాటు?
మీరు ఒక్క.